నమస్కారం ప్రజలారా. మన మహానేత అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి కేసుల గురించి మనం ఒకసారి మాట్లాడదాం. ఎందుకంటే ఎందుకు సీమరాజా ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఇక్కడ మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే మనం అన్నను ప్రధానమంత్రిని చేసుకోవాలని ఉన్నాం కాబట్టి, సరే అన్న 16 నెలలు జైల్లో ఉన్నాడు కాబట్టి, మరి 16 నెలల తర్వాత అయినా సరే మన జగనన్నకు బెయిల్ ఎలా వచ్చింది, బెయిల్కి సంబంధించి ఎన్ని రకాలైనటువంటి పనులు మన జగనన్న చేసినాడు, రాజశేఖర్ రెడ్డి గారు మరణించిన తరువాత ఆయన పేరు ఏ విధంగా ఛార్జ్షీట్లోకి పోయింది, ఏంది వ్యవహారం అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేసి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి మరి ముఖ్యంగా మన జగనన్న అభిమానులు కూడా తెలియజేద్దామనేటువంటి ప్రయత్నమే ఈ యొక్క వీడియో. అందులో భాగంగా షర్మిల గారు కూడా మాట్లాడినారు. షర్మిల గారు మాట్లాడిన తరువాతనే ఒరే ఇదంతా జరిగిందా, ఈ వ్యవహారం అంతా జరిగిందా అని చెప్పి మనం అనుకునేటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో మన అన్న ఏ విధంగా దొంగ షెల్ కంపెనీలు పెట్టినారు, దొంగ సూట్ కేసు కంపెనీలు పెట్టి ఏ విధంగా ఈ డబ్బుని సంపాదించేటువంటి రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని ఏ విధంగా కోటాను కోట్ల రూపాయలకు పడగలెత్తినాడు, ఎక్కడో మంగంపేటకు సంబంధించి ఆడ ముగ్గురే కాడి నుంచి స్టార్ట్ అయినటువంటి ఏళ్ళ ప్రస్తావన ఈరోజు కోటాను కోట్ల రూపాయలు లేకపోయి ఏ విధంగా వీళ్ళు సంపాదించినారు అనే దానికి అదొక నిదర్శనం. అయితే మరి రాజశేఖర రెడ్డి గారి మీద ఉండేటువంటి ఛార్జ్షీట్ల కథ ఏందనేది మనం ఒకసారి షర్మిల గారు ఏం మాట్లాడుతున్నారో విందాం. ఎందుకంటే గతంలో షర్మిలమ్మను అదేవిధంగా విజయమ్మ గారిని ఒక అవకాశం అనేటువంటి నినాదంతో ఏ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు లేకపోయినారో, ఆ తరువాత ముఖ్యమంత్రి అయిన తరువాత మరి జగనన్న ఏ విధంగా వీళ్ళను పక్కన పెట్టినారు, అటు విజయమ్మను కానీ ఇటు షర్మిలమ్మను కానీ, అదేవిధంగా సొంత చిన్నాయన వ్యవహారం సరే ఇవన్నీ ఉన్నాయి. వాటిలో సంబంధించి ఏంది విషయం అనేది ఆమె ఏం మాట్లాడుతుందో ఇందాం ఒకసారి.
మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి పేరును సిబిఐ ఛార్జ్ షీట్ లో చేర్చింది స్వయానా జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందుకు చేర్చినాడు? 16 నెలల పాటు జైల్లో ఉంటే బెయిల్ ఇంకా ఇంకెన్ని రోజులకు వచ్చేదో బెయిల్ తెలీదు. రాజశేఖర్ రెడ్డి గారి పేరు చేరిచ్చే ఈయనకు తొందరగా బెయిల్ వస్తుంది అని కొంతమంది లాయర్లు చెప్పటం, సరే ఎన్ని కోట్లకు తిరిగినారనేది ఆ వ్యవహారం కూడా తర్వాత మాట్లాడదాము. కానీ ఆయన పేరు చేరిచ్చేనే కదా ఈయనకు బెయిల్ వచ్చింది. లేకుండా ఉంటే ఈ రోజుకి కూడా అన్న అక్కడనే శ్రీకృష్ణ జన్మస్థలంలోనే కూర్చో ఉండు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం మన అన్న పాలన చూసేవాళ్ళు కూడా కాదు, మనం ఈరోజు ప్రధానమంత్రిని చేయాలనేటువంటి ఆలోచన కూడా వచ్చేది కాదు. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి పేరు చేర్చిన తర్వాతనే అన్నకు బెయిల్ రావడం, షర్మిలమ్మ గారు ఇటు విజయమ్మ గారు రోడ్ల పడిగా తిరిగి పార్టీని బలోపేతం చేసి అన్నను 151 సీట్లతో ముఖ్యమంత్రి కావడానికి కారణం ఏంటంటే అక్కడ మహానేత రాజశేఖర రెడ్డి గారి పేరు చేర్చిన తరువాతనే ఈ మార్పులన్నీ జరిగినాయి. ప్రజలారా మనం ఆలోచన చేయాలా? చెప్పు షర్మిలక్క చెప్పు.
చేర్చింది స్వయానా జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పొనువోలు సుధాకర్ ద్వారా రాజశేఖర రెడ్డి గారి పేరుని ఛార్జ్ షీట్ లో చేయించాలి అని 3 కోట్లకు వెళ్ళారు.
3 కోట్లు కాదు, 30 కోట్లకు పోతారు. ఎందుకు? అన్న బయటకు రావాలా, అన్న బయటకు వచ్చి అన్న ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోవాలా, ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని అన్న ఆడిందే పాట పాడిందే పాటగా ఉండాలా. అందుకనే కదా పొన్నవోలు సుధాకర్ రెడ్డిని మనం దగ్గర పెట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత, సరే ఆ పదవి కూడా చెప్తుంది, ఆమె చెప్తాదిలే, నేను ఎందుకు కానీ. ఆ తర్వాత మనం పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని ఏ విధంగా చూసుకున్నాం, అన్న బయటకు వచ్చిన తర్వాత రోడ్డు మార్గంలో పాదయాత్రలు చేసేటువంటి క్రమంలో, చీమిడి తుడిచేటువంటి క్రమంలో, పేద సాదా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తుల ఇండలేకపోయి మనం అన్నం తిన్నట్టు యాక్టింగ్లు చేసి ముఖ్యమంత్రి అయినాం కదా. అయిన తర్వాత ఏం పొన్నవోలు సుధాకర్ రెడ్డిని ఏమన్నా వదిలేసినావా? 3 కోట్లకు తిరిగి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరుని ఛార్జ్షీట్లో చేర్చిన తరువాత మనం ఏమన్నా పొన్నవోలు సుధాకర్ రెడ్డిని వదిలినావా? వదిలేలా. వదిలేసింది షర్మిల గారు మిమ్మల్ని, విజయమ్మ గారిని. విజయమ్మ గారి మీద కూడా కేసులు పెట్టి కోర్టుకి ఇడిచినటువంటి ఘనత మన జగనన్నదయ్యా. అటువంటి వ్యక్తి మనకు అరుదుగా దొరుకుతాడు. మరి అటువంటి వ్యక్తిని మనం ప్రధానమంత్రిని చేయాలనా లేదా? మీరు కామెంట్లో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. చెప్పుమా.
అని 3 కోట్లకు వెళ్ళారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి పేరు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో నుంచి బయటపడడం అసాధ్యం కాబట్టి.
అది అందరికీ తెలుసు. అందుకని చెప్పే కదా పొన్నవోలు సుధాకర్ రెడ్డిని 3 కోట్లకు 4 కోట్లకు తిప్పైనా సరే ఏదో ఒక రకాన మహానేత రాజశేఖర రెడ్డి గారి పేరుని ఈ కేసుల్లో ఛార్జ్షీట్లో ఇరికియాలా, ఆయన పేరు పెడితే తప్ప లేకంటే బెయిల్ రాదు అని అందరికీ తెలుసు. అని తెలిసిన తర్వాతనే కదా చెప్పు.
అదే పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ముఖ్యమంత్రి అయిన ఆ రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఏఏజీ పదవిని కూడా ఇచ్చారు.
అవునమ్మా, వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తామన్నావు, మాకేం అవసరం? ముఖ్యమంత్రి అయిన తరువాత పొన్నవోలు సుధాకర్ రెడ్డికి 6 రోజుల్లోనే మంచి పదవి ఇచ్చినాము. మరి మనకు బెయిల్ తీసుకొని వచ్చి బెయిల్ నుంచి మనకు మళ్ళీ ఏ విధంగా మన ముఖ్యమంత్రి కావాలో మన మీద ఉండేటువంటి కేసులు వారం వారం అప్పుడు కోర్టుకు పోయి చేతులు కట్టుకొని వస్తా ఉన్నప్పటికీ కూడా మరి పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెప్పినటువంటి డైరెక్షన్లో నడుచుకున్నందుకే కదా అన్న ఈరోజు ముఖ్యమంత్రి అయినాడు. మరి వారానికే పదవి కట్టబెట్టినాడంటే ఇంకా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గీకింటా ఉంటే ఇంకెవడికి ఇచ్చాడు? వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తామని అన్నాం. కానీ ఆ రోజు మనకంత అవగాహన లేక మాట్లాడినటువంటి మాటలని స్వయంగా మన సజ్జల గారు బయటకు వచ్చి చెప్పినటువంటి మాటలు, మేము ఆ రోజు మాట్లాడినటువంటి మాట వాస్తవేను. సిపిఎస్ గురించి మాకంత అవగాహన లేదు, మేము వారంలో సిపిఎస్ రద్దు చేస్తామన్నటువంటి మాట వాస్తవమే, అవగాహన లేకుండా మాట్లాడినా మేము ఇప్పుడు మింగలేకుండా అన్నాడు. మరి ఈ మింగే పని అయినా చేయొచ్చు కదా. మరి ఈయన బయటకు వచ్చి మనకి బెయిల్ తీసుకొని వచ్చి ఆయన పేరు పెద్ద ఆయన పేరు ఛార్జ్షీట్లో పెట్టి బెయిల్ తీసుకొని వచ్చిన తర్వాత ఆయనకు పదవి కింటా ఉంటే ఇంకెవరికి ఇవ్వాలమ్మా షర్మిలమ్మ అనుకుంటా ఉంటేనే బాధ వస్తుంది. ఏం చేస్తాం, పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. పెద్ద ఆయన మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు మన రాయలసీమ జిల్లాల్లో ఉండేటువంటి వాళ్ళకందరికీ కూడా మాకు ఈ మాదిరి ఇబ్బందుల్లో ఉన్నామంటే వాళ్ళకు సహాయం చేసినటువంటి మాట వాస్తవం. ఎందుకంటే నాకు పర్సనల్గా తెలిసినటువంటి వ్యక్తులకు కూడా కొంతమందికి ఆర్థికంగాను ఏదో కాంట్రాక్ట్లో రూపమో లేకంటే ఇంకొకటో ఇంకొకటో కొద్దిగా సహాయం చేసినాడని నాకు కూడా తెలిసింది. కానీ అన్న అటువంటి సహాయం చేయడు, మనం ఇచ్చే తీసుకునేటువంటి వ్యక్తి కదా. సరే చెప్పు మంగా.
ఏఏజీ పదవిని కూడా ఇచ్చారు. ఎందుకు అని అడుగుతున్నాం. కన్న తండ్రి పేరుని సిబిఐ ఛార్జ్ షీట్ లో చేర్పించిన వాడికి మీరు ఏఏజీ పదవిని ఇచ్చారు అంటే దానికి అర్థము మీ మాట మేరకే ఆయన సిబిఐ ఛార్జ్ షీట్ లో రాజశేఖర రెడ్డి గారి పేరు ఉండాలి అని కోర్టుకు వెళ్ళాడు అని మీరే ఒప్పుకున్నట్టు కదా అని అడుగుతున్నాం. ఈరోజు
పంపించింది అన్నయ్య పై, మళ్ళీ మీరే ఒప్పుకున్నట్టేంది? ఓరే స్వామి, మీరు ఎట్లా ఒకటి చేసి మా నాయన పేరు ఆ ఛార్జ్ షీట్లో ఎక్కిండ్రా స్వామి, నాకు బెయిల్ వచ్చేది లేకంటా ఉంటే నా బతుకు ఏంటే అయిపోతుంది, నన్ను నేనే చెక్కేసేట్టుగా ఉన్నారు, నన్ను నేనే మగ్గబెట్టేట్టుగా ఉన్నారు, నా జీవితం అంతా కూడా ఏడే అయిపోయేట్టుగా ఉన్నారా స్వామి. మీరు ఒకసారి మీరు ఏదో ఒకటి చేసి ఏదో కోర్టుకు పోయి కోర్టుల చుట్టూ తిరిగి ఏదో ఒకటి చేసి మీరు ఆయన పేరు ఎక్కిండని కదా చెప్పింది ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది లేనట్టుగా, లేని ఉన్నట్టుగా ఊసరవల్లిలాగా మారి ఏదంటే అది మాట్లాడుతున్నారు. ఎందుకు అని అడుగుతున్నాం. రాజకీయాల కోసం ఇంత దిగజారడం అవసరమా అని అడుగుతున్నాం. అన్నా, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది.
అంటే మనోడు పులి కాదా? మా జగనన్న పులి కాదమ్మా షర్మిలమ్మ అని అడుగుతా ఉన్నా నేను. ఎందుకంటున్నా నీ మాట అంటే మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వందల మంది పోలీసుల వలయంలో తిరిగినా, పరదా పట్ల పెట్టుకొని తిరిగినా, బార్కేళ్లు పట్టించుకొని తిరిగినా కూడా మనం పులినే చెప్పుకోవాలా. ఎందుకంటే ఎందుక పులివెందుల పులి కాబట్టి. మా అన్న అభిమానులు అందరం కూడా ఏం మాట్లాడుకుంటాం, మేము పులివెందుల పులిరా, మా అన్న పులిరా అని చెప్పుకుంటాం. మరి పులే కదా
దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ.
అమ్మా.
అలాగని అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకునేది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. ఈ రోజు అన్యాయం జరుగుతుంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది. అన్నా, ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకవైపు ఉంటే వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకో వైపు ఉన్నారు. ఒకవైపు న్యాయం ఉంది, ఒకవైపు నేరం ఉంది, ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు అధికారం ఉంది. అన్నా, మీరు ఏ వైపు?
మీరు ఏ వైపు అంటే మేము అన్నన్న ప్రధానమంత్రిని చేసేదాకా మా ఈ పోరాటం ఆగదని నేను చెప్తా. మరి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏ వైపు అనేది మొన్న చూశారు, ఏ వైపు ఉండేరు అనేది. 151 నుంచి 11కు పడిపోయినాయి. మరి 11కి ఏ వైపు ఉండి పడిపోయినాయి? మీరందరూ ఇట్లా మాట్లాడే ఈరోజు అన్నకి ఈరోజు ఈ పరిస్థితి వచ్చినాయి మా షర్మిలమ్మ. సరే, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మరణం అనంతరం కూడా ఛార్జ్షీట్లో జాయిన్ చేశారు. ఛార్జ్షీట్లో ఆయన పేరు ఎక్కించినారు. పేరు ఎక్కించినందుకు పొన్నవోలు సుధాకర్ రెడ్డికి మంచి మంచి పదవులు వచ్చినాయి. ఎందుకు ఎక్కించినారంటే నేను ఇప్పుడు దాకా చెప్పినట్టు మరి ఆయన పేరు ఎక్కించకుండా ఉంటే ఖచ్చితంగా మన అన్నకు బెయిల్ వచ్చేటువంటి రోజులు కాదయ్యి. మరి ఏదో ఒకటి ఎక్కిచ్చో దించో ఇంకొకటి చేసో అన్నకైతే బెయిల్ రావాలా. బెయిల్ అయితే వచ్చింది. బెయిల్ వచ్చిన తరువాత మరి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని అందరినీ నమ్మించేటువంటి ప్రక్రియలో భాగంగా ఒక అవకాశం అనేటువంటి పేరుతో తిరిగి అన్న ముఖ్యమంత్రి అయ్యి 151 స్థానాలు వచ్చి ఆయన ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్న తర్వాత మేమేం పొన్నవోలు సుధాకర్ రెడ్డిని వదలకుండా మంచి పదవి ఇచ్చినాం. వదిలింది ఎవరినంటే షర్మిలమ్మను, అదేవిధంగా విజయమ్మ గారిని పక్కన పెట్టామని ఈడ మనం బాగా చూస్తే ఆలోచన చేస్తే మరి మన జగనన్న ముఖ్యమంత్రి అయ్యే దానికోసం అని చెప్పి సొంత కన్నా, సొంత కాదు, సొంత ఏమన్నది, సొంత బాబాయ్ నా వేరే విషయం పక్కన పెట్టండి, కన్నా తండ్రి మరణించిన తరువాత ఛార్జ్షీట్లో ఆయన పేరు ఎక్కించి బెయిల్ తీసుకొని బయటకు వచ్చి ఆ తరువాత అన్న ముఖ్యమంత్రి అయినాడు అంటే మరి అన్నలాంటి మహానుభావుడు ఇక ప్రపంచంలో ఏడైనా ఉంటాడా అనేది నా ప్రశ్న. సరే, దానికి మీ అభిప్రాయం ఏందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి కేసులు 16 నెలల పాటు జైల్లో ఉండడం, అదేవిధంగా బయటకు వచ్చి రాష్ట్ర ప్రజానీకాన్ని నమ్మగలగడం, ఇటువంటి అన్నీ కూడా మనం ఎక్కడా కూడా చూసి ఉండం. మన అన్నం చూస్తే ఇవన్నీ కూడా గుర్తొచ్చాయని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ జగనన్న అవినీతి కేసుల్లో రాజశేఖర్ రెడ్డి గారి పేరుని ఛార్జ్షీట్లో చేర్చడం పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.